भरो भरो धरा का हित करो करो, पाप से लड़ो लड़ो, आगे तुम बढ़ो बढ़ो। भरो भरो धरा का हित करो करो, पाप से लड़ो लड़ो, आगे तुम बढ़ो बढ़ो। नमो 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 नमो। भरो भरो धरा का हित करो करो, पाप से लड़ो लड़ो, आगे तुम बढ़ो बढ़ो।
మనం లేట్ ఆవిడంది, మీరు ఇట్లా మంత్రాలు నేర్చుకుని మమ్మల్ని చావగొడుతున్నారు, మాకు అక్కడ వేరే చుట్టాలు ప్రమాదంలో ఉంది. నేను వెంటనే అన్నా, నువ్వు బాధపడుతున్నావు నా మంత్రం ద్వారా నిన్ను బావుగంట మొదలు దింపుతాను, నువ్వు నా మతంలోకి రా అని అడిగినాను. ఆ మాదిరిగా మనం తయారు కలిగినప్పుడు మాత్రమే మనం హిందువులము. అది గుర్తుపెట్టుకోవాలి. ఒక కాషాయ వస్త్రం ధరిస్తే మాత్రం కాదు, మనము ఏదో పూజలు చేస్తే హిందువు కాదు. మనల్ని మనమే మోసం చేసుకున్నాం. పరదేశస్తుల కంటే మనం మనం మోసం చేసుకుని పదవీ వ్యామోహంతో కీర్తి కాముకులమయ్యి కీర్తి మీద మమకారం చేత మనం అవలక్షణాలతో వెళుతున్నామే తప్ప, దయచేసి అందరూ తెలుసుకోవాలని చెప్పి నా బాధ మీ అందరికీ కూడా సవివరంగా తెలియచేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి శివస్వామి వారి ఆధ్వర్యంలో నడిచేటువంటి మా విశ్వధర్మ పరిరక్షణ, మన విశ్వధర్మ పరిరక్షణ వేదికలో నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు అనేక నమస్కారాలు ఇక్కడికి వచ్చినటువంటి వారందరితో పాటు శివస్వామికి తెలియజేస్తూ వందే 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 భారత్ మాతా కీ, గో మాతా కీ, వేద మాతా కీ.
మాతరం మాతరం మాతరం.
సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
పూజ బనారస్ స్వామి పూర్ణ తాగిచ్చేసి పూజ బనారస్ స్వామి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన ఎప్పుడు వచ్చినా కూడా అందరూ మామూలుగా వేణుగోపాలని గురువుకు దక్షిణ ఇస్తారు కదా, ఆయన నాకు దక్షిణ వెళ్తూ ఉంటారు వచ్చినప్పుడు అలా.
అలా భయ్యా ఛాన్స్
ఆయన తీసుకోరు. ఆయన ఎన్ని కార్యక్రమాలు చేసినా తులమపల చేతిలో పెట్టి ధర్మకార్యం ఉపయోగించారు స్వామిని పెడుతూ ఉంటారు. బనారస్ స్వామి ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇప్పుడు ఇందాక ప్రతిజ్ఞ అయిందా కదా, భగవాన్ గారు ఎక్కడున్నారు? భగవాన్ జీ అవసరాన్ని నేను వారు ఆర్ఎస్ఎస్ లో గత 40 సంవత్సరాల నుంచి పనిచేసిన వ్యక్తి, ప్రచారక చేశారు. ఆయన రాసిందే నేను ప్రతిజ్ఞ అయింది కూడా ఆయన రాసించింది. ఒకసారి వారి కరదానదండు. అలాగే ఇక్కడ ధర్మ సంస్థాపనార్థం ప్రత్యంగిర అమ్మవారు, ఎందుకంటే సర్వ మంత్ర శక్తివంతుని సర్వశత్రు భక్షిని కాబట్టి ఈ ధర్మం అంటే దైవ కార్యక్రమం ధర్మ కార్యక్రమంలో శత్రు నాశనం, వారి బుద్ధులు అనుకున్న పలు బుద్ధులు నాశనం, మా రాధామోహన్ గారు చెప్పిన ప్రకారం వారి యొక్క శిరస్సు నాశనం అనుకుని ఏదనుకున్నా కూడా దాంట్లో పూర్ణావతి వచ్చింది.
సైడ్ ఉండి కొట్టు తమ్ముడు, తమ్ముడు కొంచెం జరుగు. అట్లా తీసుకో. చెప్పులు చెప్పులు బయటకు
గురువులందరూ కూడా పూర్ణావతి అవుతారు, పూర్ణావతికి వెళ్ళిపోతారు. మన ఆవిష్కరికి వెళ్ళిపోదాం. సరే తొందర
అన్నా అన్నా అన్నా
శంఖదానందా
సైడ్ జరగండి కొద్దిగా గురుగారు. ముందరికి వెళ్ళిపోంలే, ముందుకు వెళ్ళి.
ఎవరి దగ్గరైనా శంకునాదం చేయాలనుకుంటే చక్కగా ఈ సమయంలో చేయండి. ఎవరైనా తీసుకుని వచ్చినట్టే కనుక శంకునాదం చేయగలరు.
బల ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
హృదయాత్. ఓం సింహిం సింహముఖిం సఖిం భగవత భైరవశ్రుణ సదా శూలస్థూలకపాలపాషఢ్ఢమరు విఘ్నోగ్రహస్తాంబుజాం ధంస్తాకోటి విశంకాస్యః రక్తనేత్రత్రయం వాణేందుతిం భగవతిం ప్రత్యంగిరాం భావయే తస్మై నమో నమః. ఓం క్షం భక్షజ్వాలాదిక్వే ఖరారధంస్తే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష దేవే మమ శత్రుభక్ష భక్ష హుం ఫట్ స్వాహ. శ్రీ ప్రత్యంగిరాదేవ్యై ధం నమః.
ఇప్పుడు మొట్టమొదటిగా అందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటి ఒక సంస్థ స్థాపించామండి కొంతమంది వ్యక్తులతో. కాకపోతే రాజకీయ నాయకులతో చెలిమి చేశారు. నేను పక్కా బీజేపీ మొహాన్ని చెప్తా, పక్కా బీజేపీ. నేను వచ్చిన దానికే ఓటేస్తా, దాంతో పుట్టా, దాంతో మరణిస్తా, హిందూ లాగానే, కరెక్టే. కానీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన ఇప్పుడు విశ్వధర్మ పరిరక్షణ స్వామి కలిసి నిర్ణయం తీసుకుంటావా, కోటికాల శివస్వామి నిర్ణయం తీసుకుంటాడా? ఏం చేయాలండి? చేయాలి కదా. అలా చేయకుండా ఒక్కరే ఒక ముఖ్యమంత్రిగా, ఒక మాజీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళిపోయి ఒప్పందం కుదుర్చుకున్నారు కాబట్టి దాని కుదరదు అని చెప్పి దాన్ని ఖండించాం. వారు పక్క వెళ్ళిపోయారు, సంతోషం వారికి. ఆ తర్వాత ఇంకో రెండవ వ్యవస్థ ప్రారంభించాం. ఇలాగ అధ్యక్షులు, కోశాధికారి, కార్యదర్శులైన ఒక అటు బ్రాహ్మణత్వానికి ఇటు శూద్రత్వానికి పోటీ జరిగినట్టుగా వారు మాట్లాడుకుని అది కూడా పక్కకి వెళ్ళిపోయింది, దాన్ని పక్కన పెట్టాం. ముచ్చటగా ఇది మూడోసారి ముగ్గురు అనుకుని మాత్రం ప్రారంభించింది. అధ్యక్షులే కాదు, కోశాధికారులు ఎవరు లేరు, అందరూ సమానమే. అందరూ కలిసి హైందవ సంఘాల ఐక్య కార్యాచరణ వేదికని ఇప్పుడు ఆవిర్భావం చేస్తున్నా. ఇంతమంది మడపీడ ఆశ్రమం తరపున, ఇంతమంది హిందూ సంఘ పెద్దల తరపున, ప్రధానంగా మా విశ్వ హిందూ పరిషత్ అగ్రనాయకత్వంలో ఉన్న ఎక్కల రావు గారి తరపున యువతరానికి, తెలంగాణ యువతరానికి ఒక ఊపునిస్తూ నేనున్నానంటూ సహకారం అందిస్తున్న చిత్తూరు ప్రవీణ్ గారు, ఎక్కడ ఇబ్బంది జరిగినా తన వృత్తి ధర్మాలను పక్కన పెట్టి ఒక ఝాన్సీ లక్ష్మీబాయిలా బ్రాంచ్ కరాటే కళ్యాణ్ గారు ఒక గొప్ప విషయాన్ని మెసేజ్ అందజేస్తూ సమాజానికి చైతన్యం కలిగిస్తే మా ధర్మేంద్ర ప్రసాద్ గారు, యుక్తిగా అవతల వారి యొక్క జిమ్మిక్కులు చిత్తు చేసే మా ఐదు ప్రసాద్ గారు, ఒక గొప్పతనంగా ఉండే మహేష్ డేగల గారు, వీరరాఘవరెడ్డి గారు, అలాగే అనేక సంస్థ ప్రతినిధుల మహానుభావులు ఇక్కడ ఉన్న ఈ సమయంలో పేరు పేరు అన్ని సంస్థల పేరు చెప్పలేం కాబట్టి అనుకోబాకండి. సుమారుగా 150 సంఘాలు తమ పేరు నమోదు చేసుకున్నాయి ఈ యొక్క ఆవిర్భావ సదస్సులోని. ఒక ఆవిర్భావానికి ఎలా ఉందంటే వచ్చే 6 మాసాల్లో కాదు 4 మాసాల్లోనే ఈ కార్యక్రమం పెడతాము. అప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల హిందూ సంఘాల మొత్తం ఈ 150 సంఘాల 500 సంఘాలు ఈ 4-5 నెలల్లో పూర్తి అయ్యేట్టుగా మేము ప్రయాణం చేస్తామని చెప్పి మీకు వాగ్దానాన్ని ఇస్తూ ఈ హైందవ సంఘాల ఐక్య వేదిక లోగోని ఇప్పుడు ఆవిర్భావ సభలో ప్రారంభిస్తున్నాం. శంకర్ధ్వని వెనకాల పైకెత్తలో కొంచెం దయచేసి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హర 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 హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, భారత్ మాతాకి. ఇక ఎవరా? అలాగే ఇంకో చిన్న ఆవిష్కరణ, అదేంటంటే హిందూ మాల రిజర్వేషన్ సురక్ష పరిషత్ అంటూ ఎస్సీ సామాజిక వర్గంలో ఒక చైతన్యం కలిగిస్తున్న సాయి శ్రీనివాస్ గారు దాని ఇప్పుడు ఆవిష్కరణ చేస్తున్న స్వామిలందరూ కలిసి రాధా ఆవిష్కరణ చేయండి మీరు. మీ నుంచి బాగానే మా కోరిక.
చెప్పడానికి వచ్చాను.
అదే
అదే అన్న
హిందూ రిజర్వేషన్ సురక్షా సమితి ఇది చాలా చాలా అత్యవసరం, మీ అందరికీ తెలుసు. ఇది ఈ సభ వేదిక ద్వారా సాయి శ్రీనివాస్ గారి ద్వారా ఇది వారు ఆవిష్కరణ చేయబోతున్న ఆవిర్భావం. ఇది కూడా దీని ద్వారా ఎక్కడైతే ఇతర మతస్థుల్లో ఉండి మన హిందూ రిజర్వేషన్ అనుభవిస్తూ మరి బీసీసీగా ఉండవలసిన వాళ్ళు వాళ్ళు ఎస్సీలే చలమవుతూ ఉద్యోగాలు ఎసరు పెడుతున్నారో దానికి చరమగీతం పాడే గొప్ప ఆవిష్కరణే హిందూ సురక్ష పరిషత్, హిందూ రిజర్వేషన్ సురక్ష పరిషత్ అని ప్రారంభిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీ ఇద్దరు ఒకరు నుంచోండి, ముగ్గురు పట్టుకోండి, ఒకరు ఇంటి ప్రసాద్ గారు మీరు మధ్యలో ఉండండి, మీ మధ్యలో ఉండండి, మిమ్మల్ని కలపమల్లా.
అటు ప్రసాద్ చెప్పేస్తారు, అటు ప్రసాద్ చెప్పేస్తారు మధ్య సార్ అది ఓకే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై.
మీ స్వాములు కూడా వస్తారు, ఇక్కడ స్వాములు కూడా వస్తారు.
శుభం. అందరూ ఎవరి స్థానంలో ఆశీర్వాదం కోరుతున్నా. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి ఆవిర్భావం దీనికి ముఖ్యులు ప్రధానంగా భుజస్కంధాన్ని చేస్తున్న ధర్మదేవ ప్రసాద్ గారు, ఐందేశ్వర ప్రసాద్ గారు ఇద్దరు కూడా ఒకసారి కరతాళం అందరూ గట్టిగా కరతాళం చేసి కోరుతున్నాం. మన అక్కడ ఇక్కడ దైవ కార్యక్రమం, అక్కడ ఇది ధర్మ కార్యక్రమం. అక్కడ వెళ్తాను, అక్కడ ఆ వేదిక మీద రెడీగా ఉండండి. స్వామి ఇప్పుడు వచ్చారా?
హిందూ మతం మీద విషయంగా కక్కి వరంగల్ వాడిని విపరీతంగా కొట్టిరని. ఇవాళ వాడు నాకు అన్న నేను యాంటీ హిందూ మాట్లాడా మూఢనమ్మకాల మీద చేసుకుంటా అని దెబ్బకు దారికి వచ్చిండు. మీరు నమ్మరు, వాడి పేరు కూడా, కానీ వాడి ప్రభావం చాలా ఉన్నది. అట్లా లైన్ వచ్చినా కలవాల్సింది హిందూ
LION line వస్తే LINE లైన్లోకి.
లైన్లకే రావాల్సి వస్తుంది.
సో నేను స్వామివార్లకు చెప్తున్నా, మీరు కూడా శాంతి ఉపదేశాలు ఇవ్వకండి కొంచెం, అంటే మీకు చెప్పేంత కాదు, క్షమించాలి. ఎదురు తిరిగే తత్వం కూడా మీరు నేర్చుకోవాల్సింది ముఖ్యంగా మనం హిందుత్వం కాపాడుకోలేని పరిస్థితి. అలా 2-3 వేల మండలాలల్లో హిందువులు మైనార్టీలు అయినారు. మనోడు వచ్చి అడిగినాడు, హిందువులు మైనార్టీలు ఏమవుతుంది అంటే, నేను చెప్పిన బంగ్లాదేశ్లో ఏమైందన్నా గదే కథ హిందుస్థాన్లో అవుతుంది. ఇది మా దేశం, హిందూ దేశం, హిందుత్వం కాపాడుకోవాలి, ఐకమత్యం. నేను కూడా ధర్మరక్ష అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది. నా ముఖ్య ఉద్దేశం మత ప్రచారం కంటే ముఖ్యంగా ఎవరైతే గోవులను రక్షిస్తున్నారో వారిపై అక్రమ కేసులు, ఏ ప్రభుత్వం వచ్చినా ఈ ఎంఐఎం ఈ ముస్లింలకి సపోర్ట్ చేసే ప్రభుత్వాలే వచ్చినాయి మనకి. సో వాళ్ళపై అక్రమ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి ఫ్రీ బెయిల్స్ ఇప్పియాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ధర్మరక్ష సంస్థని స్థాపించడం జరిగింది. గురువు గారు అడిగినారు, నా ధర్మరక్ష సంస్థ కూడా శివస్వామి పాదాల దగ్గర పెడతా. ఎప్పటికైనా నేను నా లైన్ వేరే, నా మొత్తం టోటల్ నా శివస్వామి గారికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూసారుగా.
ఇంకోసారి అమ్మాయిల జోలికి వెళ్ళావో.